దాదా కలందర్ గారికి సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం. ఈ కార్యక్రమానికి ఇచ్చినటువంటి దాత
హలో
ఐదు వేల రూపాయలు ఇచ్చినటువంటి దాత ఏపీ పెద్ద హోటల్ వారి కుమారులైనటువంటి ఏపీ దాదా కలందర్ గారికి సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం అండి.
ఏ బాబుడా బాబా ఎన్ని పేరు
బుజ్జమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు సర్పంచ్.
మోనా రవి రవిని కన్నా రవి రవి
hello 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 hello
తిట్టుకుంటాడా మనం పిలవాలి ఇంకా తిట్టుకుంటాడా
తూర్పు మన్రెడ్డి గారు గౌరవ రైస్ వ్యాపారస్తులు
అయ్యప్ప ఏమిద్దాగా
పెద్దయిన రావుల వచ్చి మీ చేతుల మీదుగా సన్మానించాలా.
hello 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 hello.
అదేవిధంగా
ఇప్పుడు మాటలు మాట్లాడాడు
పిల్లల రాజేంద్ర గారు,
పిల్లలు అవసరాలు పడతారు. ఏంటో నిన్నే
పిల్లల తిరుమల గారి కుమారులు పిల్లల హేమంత్ గారు, గౌరవ నాగార్జున గారు, సిఆర్ఎస్ గౌరవ పెద్దలు మీరు కూడా వచ్చి ఆ యొక్క శ్రీ సన్మానంలో భాగస్వాములు కావాలా. చాకలి పెద్దన్న గారు కూడా వచ్చి గౌరవనీయులు కీర్తి చేసుడు చాకలి ఎల్లప్ప గారి కుమారుడైనటువంటి చాకలి పెద్దన్న గారు తెలుగు వారు కూడా వచ్చి మీరు కూడా భాగస్వాములు కావాల్సిందిగా వారిని కూడా ఆహ్వానిస్తున్నాం.
అంతా వాళ్ళ పేరు ఉందంటే మా పేరు రాదు.
గౌరవ
దొబ్బాల కదా ఇక దొబ్బాల కదా
ఏ దొబ్బగా కూడా పోతే ఒకడే దొబ్బుతాడా? పది మంది పోయి దొబ్బుతా అంటే దొబ్బుతాడు, ఒకడే దొబ్బుతాడేమన్నా?
మూనాళ్ళ మూనాళ్ళు ఆ పిల్లడు హాస్పిటల్ ఉంటే మన దగ్గరకు ఏం దిప్పలు వంజాం.
కాదంటే ఆయన ఒకటే దొబ్బుతాడా?
తన ఐదు రూపాయల ఆలోచన లేదు కానీ వాళ్ళ
నాకు ఇడిచిపెడితే నేను పది మందిని పెట్టుకొని దొబ్బుతాను, నేను విడిచిపెడతాను ఏమన్నా?
గౌరవనీయులు పిల్లల తిరుపతి గారు ఎక్కడున్నా కూడా కోర్టుకు రావాల్సిందిగా వారిని కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
దబక్కని మాట్లాడతాం
ఫుల్ వాడు ఈ పిల్లడు కానీ మాట్లాడుతాడు దొబ్బకని
చాకలి గుర్రప్ప గారి కుమారుడు
రోసాలు పంచావు ఏముందే నాయకుగా పోతాడు.
జత యజమాని మోహన్ పిల్లల తిరుపాల్ గారి చేతుల మీదుగా తూర్పు మండ్రెడ్డి గారు చాకలి పెద్దన్న గారి చేతుల మీదుగా జత యజమానిని సన్మానించాలా?
బా బా మంచి క్యాండిడేట్ మధ్యాహ్నం మంచి ముందు మంచి క్యాండిడేట్ చేయించుకోవాలి. ఏటో చేయించుకున్నాం అతని కాదు, నేను నేను ముల్యానికి కాదు, మనం
మున్నుడన్న మున్నుడన్న
అదే కదా
తూర్పు మండ్రెడ్డి గారి చేతుల మీదుగా పెద్ద ఆయనకి పిల్లల
బాగుంటుంది అనుకున్నా నేనేమో.
తిరుపాల్ గారికి సన్మానం. గట్టిగా చప్పట్లు కొట్టాలా? అదేవిధంగా
మంచి
చాకలి పెద్దన్న గారికి కూడా సన్మానం మున్రెడ్డి గారి చేతుల మీదుగా గట్టిగా చప్పట్లు. అదేవిధంగా తిరుపాల్ గారి చేతుల మీదుగా మున్రెడ్డి గారిని కూడా సన్మానించారు. Thank you అన్న.
ఈ యొక్క కార్యక్రమానికి వచ్చేసినటువంటి యావత్ మంది రైతు సోదరులు మరియు ఈ యొక్క జతల నుంచి వచ్చేసినటువంటి పశుపోషకులందరూ కూడా వెళ్ళి భోంచేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఏం ఎక్కడ పోయినా పట్టిందే మేము ఇంటికి వస్తాం.
నాలుగో జత రెడీగా ఉండాలి బాబు, లేట్ చేయకూడదు.
ఏమని ఒకరి పోతే సరిపోయినా మళ్ళీ మా ఇంటికి.
ఏమత్తా మేము మాకిళ్ళు ఉన్నాయి, మీకే కదా ఇల్లు ఉండేది. టిఫిన్ పద్దెనిమిది చేంజ్ చేసావు నువ్వు టిఫిన్, మాకిళ్ళు ఉన్నాయి బా, నీకే కదా. కదలాలి.
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బుచ్చమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు, చిన్నాపురం గ్రామం, పాండవ మండలం, నంద్యాల జిల్లా నుండి గౌరవ సర్పంచ్ గారు ఏకజత పోటీలో ఉన్నారు. జగమండి శివ లెఫ్ట్ సైడ్ లాగుతున్న గీతను ఈ మధ్య కాలంలోనే అక్షరాల పద్దెనిమిది లక్షలకి కొనుగోలు చేయడం జరిగింది. గౌరవ సర్పంచ్ గారు రైట్ సైడ్ రైట్ సైడ్ గీతను మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. శ్రీ బిచ్చప్ప గారి వెంకట కృష్ణయ్య గారు, గౌరవ సర్పంచ్, పిన్నాపురం గ్రామం, పాండ్య మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా, మంచి కాంపిటీషన్ కదండి, మంచి కాంపిటీషన్. ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు పోరాడుతూనే సాగద్దామని పోరాడాలా. విజయ్ కేకలు. ఆహా ఆహా, కేకలేయాలా రావాలా విద్యుత్ కేకలు. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ రౌండ్లో మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రెండవ రౌండ్లో మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు అడ్వాన్స్ లో కొనసాగుతున్నారు. మోస్ట్ సీనియర్ రథసారథి ఇల్లూరు రవి గారు. మరి వారి సారథ్యంలో ఏ బహుమతి సాధిస్తాయో వేచి చూద్దాం. ఆహా ఆహా ఆహా.
ఈ యొక్క కార్యక్రమానికి చేసినటువంటి గౌరవ హోంశాఖ department law and order police శాఖ వారికి స్వాగతం, సుస్వాగతం.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ రౌండ్ కూడా మొదటి స్థానానికి పదహైదు సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి.
ఆర్కే బుల్స్ ఐదో జత అన్న, చిన్న జత వచ్చేసి. డ్రైవర్ వచ్చేసి రవి అన్నగారు అన్న, పరిచయం అవసరం లేదు.
యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాలుగో రౌండ్ లో కూడా మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. పోరాడాల బండ రికార్డు కూడా ఉంది. నలభై రెండు అడుగుల ఆరు ఇంచులు.
ఆహా
ఇస్తున్నారు, వడ్డీ కూడా దుడ్లు ఇస్తున్నారు వాళ్ళకి.
బాబు నాలుగో జత వారు వచ్చి గాడి కట్టుకోవాలి మీరు, ఏం చేయకూడదు.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఐదవ రౌండ్లో మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఇరవై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు పోరాడితేనే విజయానికి సంకేతం. మరి పోరాడాలా. ఆహా, కేకలేయాలా రావాలా విజయ్ కేకలు సందడే సందడి. ఆహా, అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్లో మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఇరవై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. వెనక డ్రాలో ఏడవ నెంబర్ మంచి కాంపిటీషన్. స్పందన కేకలు. ఆహా, పోరాడాల మరి చివరి సెకండ్ వరకు పోరాడుతూనే విజయానికి సంకేతం. మరి పోరాడాలా విజయ్ రావాలా స్పందన కేకలు. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఏడవ రౌండ్లో మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ముప్పై సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. పోరాడాల చివరి సెకండ్ వరకు. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బుచ్చమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు, గౌరవ సర్పంచ్, పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా ఆహా ఆహా.
వరల్డ్
పోరాడాలా చివరి సెకండ్ వరకు.
వరల్డ్ రికార్డ్ వచ్చేసి పంతొమ్మిది రౌండ్లు అన్న బోరెడ్డి కేశవరెడ్డి గారు వచ్చేసి.
ఆహా, ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు.
రికార్డు చెప్పు. ఈ యొక్క బండ రికార్డు ఆశ్లేషన్ బాబోతుంది. పంతొమ్మిది రౌండ్లు పూర్తిగా లాగి
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. కుర్లా ఓపిరెడ్డి గారు గత రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో లాగినటువంటి బండ రికార్డ్ పంతొమ్మిది రౌండ్లు పూర్తిగా లాగి తిరిగి నలభై రెండు అడుగుల ఆరున్నర ఇంచు దూరాన్ని లాగితే రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం బండ రికార్డు కూడా బ్రేక్ అవుతుందండి. ఆనాడు లాగిన వారు శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో వీరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. ఆహా! పది నిమిషాల ఇరవై ఐదు హౌరా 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 హౌరా. ఆహా! దేహానికి తప్ప దాహానికి పనికిరాని ఈ సముద్రపు కెరటాలు ఎగసి ఎగసి పడుతుంటే తలుచుకున్న వాడికి నీ సత్తా ఇంతే అన్నవాడు నీ ముందు తలదించుకోగలగాలి.
రంగా గారు లైన్ వేసి రంగా అలా ఇక్కడ చూడు, పిలిస్తేనే ఇక్కడ చూడాలా.
ఆహా!
కోట్ల పేడంటది.
పోరాడాలా చివరి సెకండ్ వరకు. పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పదకొండవ రౌండ్లో మొదటి స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో కొనసాగుతున్నాయి. ఒక్క నిమిషం ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా!
నాలుగవ జత వారు రావాలా? కాడికట్టాలా మీకు?
ఒకడు ఒకడు నాకెదురైనా వాడికే రిస్క్, ఒకడికి నేను ఎదురైనా వాడికే రిస్క్. తొక్కి పడేస్తా. మోస్ట్ సీనియర్ రథసారథి రవి యాదవ్ గారు, ఇల్లూరు వారు సారథ్యంలో ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు మరి విజయ్ రావాలా స్పందన కేకలు.
గత సంవత్సరం వీళ్ళకే రెండు ఫుల్ బాటిల్ ఇచ్చాం బెస్ట్ డ్రైవర్కి,
ఆహా,
గుర్తుందా? రెండు ఫుల్ బాటిల్ బెస్ట్ డ్రైవర్లకి.
పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పన్నెండవ రౌండ్లో నిమిషం ఐదు సెకండ్లు మొదటి స్థానానికి ముందంజలోనే కొనసాగుతున్నాయి. పోరాడాలా చివరి సెకండ్ వరకు. వచ్చే రౌండ్ పద్మూడు తొక్కల యాక్సిలేటర్.
ఈ యొక్క కార్యక్రమానికి రెండు వేల రూపాయలు
యాభై వేల రూపాయలు, ఐదు కట్టలు, కట్ట కట్ట కట్ట.
రెండు వేల రూపాయలు ఖాతా అయినటువంటి కల్లూరు ఆర్ఎస్ వాస్తవులు వ్యాన్ దస్తగిరన్న గారు ఎక్కడున్నా కోర్టులకు రావాల్సిందిగా వారిని కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
ఆహా,
ఆ యొక్క రెండు వేల రూపాయలు కూడా కమిటీ నిర్వాహకులకు అందజేశారు. వారికి కూడా ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు. వారికి వారి కుటుంబానికి ఆ యొక్క శ్రీ శ్రీ క్షేత్రపాల శిఖరప్ప స్వామి ఆశీస్సులు ఎలవేళ ఉండాలా. రైట్, ఓకే, thank you అన్న దత్తగిరన్న.
పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం ముప్పై సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి మొదటి స్థానానికి. ఆహా, లోట సింహం ముందు ఏదో సింహం ముందు కాదు. ఆహా హా హా హా. పోరాడాలా చివరి సెకండ్ వరకు.
ఆశామాష లేదు మరి రాష్ట్రంలో తెలంగాణ కానివ్వండి.
మీకు సమస్య వస్తే దండం పెడతారేమో, మేము ఆ సమస్యకే పిండం పెడతాం. బుఖార్ నాథ్ సే తొక్కల రవి యాక్సిడెంట్ వెనుక ఆర్కే బోసినారు. నాలుగు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీ చెత్త పద్నాలుగవ రౌండ్లో నిమిషం నలభై సెకండ్లు మొదటి స్థానానికి ముందంజలో కొనసాగుతున్నారు. అటు చివరికి వెళ్ళి తిరిగి ఈ చివరికి వచ్చి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. అవకాశాలు తొక్కల ఎక్సలేటర్.
ఆహా ఆహా ఆహా. పదహైదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. పదహైదు నిమిషాల యాభై ఐదు సెకండ్లు, రెండు నిమిషాల ఐదు సెకండ్లు మొదటి స్థానానికి ముందంజలో కొనసాగుతున్నాయి. అటు చివరవచ్చు. ఆహా, పోరాటం చేయాలి మరి చివరి సెకండ్ వరకు. విజిల్స్ రావాలా, స్పందన కేకలు. ఆహా, ఏమి నోటు లోడైతున్నాయి మైకులు.
కేక రావణ విజిల్లు స్పందన.
వినోద్ సౌండ్ బరువు అవుతుంది. ఆహా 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 ఆహా. పోరాడాలా చివరి సెకండ్ వరకు. సమయం మూడు నిమిషాలు ఉన్నది. పదహారు రౌండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఇది తిరిగి పదమూడు అడుగుల ఎనిమిదిన్నర ఇంచు దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. పదమూడు అడుగుల ఎనిమిదిన్నర అంగుళం ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. గట్టిగా చెప్పండి, చెప్పట్లు. బండారి కాదు, ఈ చివరికి వెళ్ళి తిరిగి మరలా ఈ చివరికి వచ్చి తిరిగి అరంగలం లాగితే గత సంవత్సరం రికార్డు బ్రేక్ అవుతుంది. పంతొమ్మిది రౌండ్లు పూర్తిగా లాగి తిరిగి నలభై రెండు అడుగుల ఆరున్నర ఇంచు దూరాన్ని లాగితే బండ రికార్డు బ్రేక్ అవుతుంది. అవకాశాలు ఆ కుర్లా ఓపిరెడ్డి గారు రెండు వేల రూపాయలు కన్సలేషన్ కాబోతుంది.
రెండు నిమిషాలు.
సమయం రెండు నిమిషాలు ఉన్నది. ఆహా ఆహా ఆహా. పదిహేడవ రౌండ్ ఐదు వేల వంద అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి అనంతరం లాగితే గత సంవత్సరం రికార్డు బ్రేక్ అవుతుంది. బండ రికార్డు బ్రేక్ కావాలంటే పంతొమ్మిది రౌండ్లు పూర్తిగా లాగి తిరిగి నలభై రెండు అడుగుల రావాలా గట్టిగా కేకలు. ఆహా! సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క ఆహా, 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 ఆహా. చప్పట్లే మీ చప్పట్లే నాకు లైలాన్ దుప్పట్లు. ఆహా! మీకు ముప్పై సెకండ్లు. ఔ! ఆహా!
సమయం మీకు ఇరవై సెకండ్లు. పది సెకండ్లు, ఐదు సెకండ్లు. సమయం పూర్తయినది.
లేదు అస్సలు అయ్యాని
మంచి పోరాటమే కొనసాగించారు. గట్టిగా చప్పట్లు కొట్టాలంటే ఘనమైన చప్పట్లు గట్టిగా.
టవర్ ఆదాని రే.
అయితే అటు చివరికి వెళ్ళి తిరిగి నలభై రెండు అడుగుల ఆరున్నర ఇంచులు లాగితే వంద రికార్డు కూడా పోయింది. గత సంవత్సరం రికార్డు బ్రేక్ చేశారు. మోస్ట్ సీనియర్ రథసారథి అయినటువంటి ఇల్లూరు రవి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. దయచేసి వారికి కూడా ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఆనంద్.
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బుచ్చమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు, గౌరవ సర్పంచ్, పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి ఎడ్ల జత. సమయం ఇరవై నిమిషాలు పూర్తయ్యేసరికి పద్దెనిమిది రౌండ్లు పూర్తిగా లాగి తిరిగి పంతొమ్మిదవ రౌండ్లో పదహైదు అడుగుల పది ఇంచులండి. అనగా ఐదు వేల నాలుగు వందల పదహైదు అడుగుల పది ఇంచుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు.
రావాలి, ఎదురు రావాలి లోపల.
రవి.